ఫ్రెండ్స్, కువైట్ నుండి ఇండియా వెళ్ళే ప్రతి ఒక్కరూ ఈ చోటికి వచ్చి ఒక్కసారైనా షాపింగ్ చేస్తారు. ఇదేంటంటే షువేక్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న హోల్సేల్ షాపులు అనమాట. నేను పర్టికులర్ గా వెళ్ళే షాప్ పేరు అయితే అల్ హుదైదా. ఇంతకీ ఏం షాప్ అనుకుంటున్నారా? మొత్తం చాక్లెట్లు చాలా చవకగా దొరుకుతాయి. అన్ని హోల్సేల్ సూపర్ మార్కెట్లు, లోకల్ మార్కెట్ కంటే ఇక్కడ చాలా చీప్ గా దొరుకుతాయి. ఒకటి రెండు అయితే కొనలేము, బాక్సులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. నేను ఇండియా వెళ్ళే ప్రతిసారి ఇక్కడికి వచ్చే షాపింగ్ చేస్తాను. నా పిల్లలు, మా తమ్ముడి పిల్లలు కిట్ క్యాట్ చాక్లెట్లు కావాలన్నారు. సో వాళ్ళ కోసం 2 బాక్సులు కిట్ క్యాట్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూసారా మీరు, రకరకాల చాక్లెట్లు కిలోల్లో కూడా అమ్ముతున్నారు. ఫైనల్ గా నేనైతే 2 బాక్సులు కిట్ క్యాట్ చాక్లెట్లు, 2 రెఫెల్, ఒక కాజు నట్స్ బాక్స్ అయితే తీసుకున్నాను. ఈ కాజు బాక్స్ లో అయితే చిన్న చిన్న పాకెట్లు ఉంటాయి, పంచడానికి బాగుంటుంది. దాంతో పాటు నా కోసం ఒక చిన్న చాక్లెట్ డబ్బీ అయితే తీసుకున్నాను. ఇంకో పక్క షాప్ లోకి వెళ్ళి ఈ క్యాండీస్ అయితే కొన్నాను. ఇండియా వెళ్ళే ప్రతిసారి ఈ క్యాండీస్ తీసుకుంటాను. ఎందుకంటే ఇండియాలో బస్సులో జర్నీ చేసేటప్పుడు నాకు నిద్ర రాకుండా ఇవైతే తింటూ ఉంటాను. Thank you for watching. See you again. Subscribe.